గారు, మనం ఖచ్చితంగా బీహార్ కోసం కూడా మాట్లాడుకుందాం. బీహార్కి సంబంధించి ఓటు చోరీ అంశాన్ని రాహుల్ గాంధీ తలకెత్తుకున్న తర్వాత దేశవ్యాప్తంగా దానికి ఒక ఇష్యూని క్రియేట్ చేసిన తర్వాత జరుగుతున్న ఎన్నిక మరి ఎంతవరకు వాళ్ళు సక్సెస్ అయ్యారు అనేది మనం వేచి చూడాలి. అంతకంటే ముందు అంటారు కదా, ముందు మన ఇల్లు చూసుకోవాలని. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మనకి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన అందరి దృష్టి ఉంది. ఒక ఉప ఎన్నిక అయినప్పటికీ అటు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మూడు పార్టీలు సర్వశక్తులు ఉంటాయి. అందులో బీఆర్ఎస్, కాంగ్రెస్ నువ్వా నేను అన్నట్టుగా ఇప్పటికి కూడా ఇంకా చాలా చాలా పోలింగ్ కేంద్రాల వద్ద అటు గలాటా వాతావరణం నెలకొని ఉంది. ఏం జరగబోతుంది జూబ్లీహిల్స్కి సంబంధించి మీ అంచనా ఏంటి?
ఇప్పుడు అభిప్రాయాలు చాలా ఈక్వల్గా డివైడెడ్, ఈవెన్లీ డివైడెడ్ అన్నట్టుగా ఉంది. తప్పనిసరిగా వీళ్ళకి అనుకూల అంశాలు, అధికార పార్టీ చాలా సందర్భాల్లో ఉప ఎన్నికల్లో అధికార పార్టీ బయటపట్టేస్తుంది, గట్టెక్కుతుంది. అది కాకుండా ఇక్కడ ఏదో మజ్లిస్ మద్దతు కూడా సంపాదించారు. తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా ఇక్కడ పాత్ర వహించని తెలుగుదేశం ఏం చేసిందన్న దాని మీద కూడా చాలా సస్పెన్స్ ఉంది. వీటన్నిటి కారణంగా ఒకటి అధికార పార్టీ గురించి, బీఆర్ఎస్ ఏమో వాళ్ళకి ఇది ఒక అస్తిత్వ సమస్యలాగా దాదాపు ఓడిపోయిన తర్వాత అతి కీలకమైంది. అంతర్గతంగా కూడా సవాళ్ళు ఎదుర్కొన్నారు, సమస్యలు ఎదుర్కొన్నారు. ఎంత లేదన్నా కానీ బీఆర్ఎస్ ఊపు గతంతో పోలిసి కేటీఆర్ మొత్తం భుజాల మీద మోసి కొంత ఒక దశలో హరీష్ కూడా కలిశారు కూడా ఆయనకు వాళ్ళ నాన్నగారు దీనివల్ల వచ్చినా కానీ, అందువల్ల ఇది తప్పకుండా హోరాహోరీ పోరాటమే. పల్స్ అంటున్నారు కదా మీరు ఇందాక, పల్స్ చూస్తే
Jubilee Hills pulse, Jubilee Hills pulse.
Jubilee Hills pulse చూస్తే కొంత మొగ్గు ఉండొచ్చేమో, అధికార పార్టీ గట్టెక్కొచ్చేమో ఇట్లాంటివి చెప్తున్నారు. ఎనీవే ఇప్పుడు ఇంకా జోస్యాలు కూడా అవసరం లేదనుకోండి, ఎగ్జిట్ పోల్ వస్తాయి కదా.
Right, ఇంకా ఆటోమేటిక్ ఎగ్జిట్ పల్స్ కూడా వచ్చేస్తున్నాయి. అవును.
కానీ ఒకటి కదా, నల్లేరు మీద బండిలాగా ఒకటి.